భారత ప్రియ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేర భారత్ తిరంగ యాత్ర మరి దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతూ ఉంది. ఈ యాత్ర ఉద్దేశం ప్రజల్లో కులాలకి మతాలకి అతీతంగా దేశం పట్ల
ఒక నిమిషం తర్వాత.
ఒక భక్తి, ప్రేమ, సమైక్య సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడటంలో ప్రజలందరూ కూడా మరి ఎవరి పరిధిలో వాళ్ళు భాగస్వాములు కావాలని, దేశం పట్ల అందరూ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారని ఆ భావాన్ని కలుగజేయటం కోసం ఏర్పాటు చేసింది. ఈరోజు ప్రపంచం, దేశం అనేక సవాళ్లు ఎదుర్కొంటా ఉంది. ఒక్కొక్క సందర్భంలో దేశ సమగ్రతకు, సమైక్యతకు కూడా ముప్పు వాటిల్లే సందర్భాలు అనేకం ఈ దేశం ఎదుర్కొంటా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కులాలు వేరైనా, మతాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా దేశం పట్ల ఒక భావోద్వేగాన్ని కలిగి ఉండాలని, ఆ దిశగా వారందరూ కూడా దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం పాటుపడాలని, మరి ఎన్నో త్యాగాలు చేసి ఎంతోమంది అమరులై ఎన్నో రోజులు బానిసత్వం నుంచి మరి విముక్తి కలిగింది ఆగస్టు పదిహేను రేపు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో. మరి వారి త్యాగాలనే గుర్తు చేసుకుంటూ ఈ దేశ ప్రగతి కోసం, ఈ దేశం కోసం పౌరులందరూ కూడా తమ కర్తవ్యాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తాను.
ఎన్డీఏ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరి కోరిక మేరకు మాచర్ల పట్టణంలో ఈరోజు హర్ ఘర్ కా తిరంగా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అంటే ప్రతి ఇంటి మీద మూవన్నెల జెండాని ఎగరేయమని, జాతీయ జెండాని ప్రతి ఇంటి మీద, ప్రతి ఆఫీస్ మీద, ప్రతి వెహికల్ మీద పెట్టుకోమని మన ఎన్డీఏ ప్రభు ప్రభుత్వం నాయకులు మనకు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈరోజు మాచర్లలో భారీ ఎత్తున హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరి గతంలో భారతదేశం బ్రిటిష్ దొరల కబంధ హస్తాల్లో సుమారు రెండు వందల యాభై సంవత్సరాలు వారి కింద ఉండడం జరిగింది. వారి నుంచి స్వేచ్ఛ స్వేచ్ఛ స్వతంత్రాన్ని మనం సంపాదించి పెట్టడానికి మన పూర్వీకులు ఎంతోమంది మనకి స్వేచ్ఛని స్వాతంత్రం సంపాదించి పెట్టడానికి స్వతంత్ర యుద్ధంలో ప్రాణాలు ఆస్తులు త్యాగం చేసిన ఎంతోమంది నాయకులు ఉన్నారు. వారందరినీ గుర్తుంచుకునే విధంగా మరి గతంలో స్వతంత్ర దినోత్సవం కోసం పోరాటం చేసిన ఎంతో మంది స్వాతంత్ర సమర యోధుల్ని గుర్తుగా ఈరోజు మనం వాళ్ళు గుర్తు చేసుకోవడం కోసం, వారిని గౌరవించుకోవడం కోసం మరి ఈరోజు కార్యక్రమం చేయడం నిర్వహించడం జరిగింది. మరి అలాగే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మనకి స్వాతంత్రం సంపాదించిపెట్టినటువంటి త్యాగదల ఉద్దేశాలు నెరవేరే విధంగా ప్రతి ఒక్కరూ కూడా దేశభక్తితోటి మరి స్వాతంత్ర సమర యోధులు స్వాతంత్రాల కోసం ప్రాణత్యాగం చేసిన నాయకుల్ని గుర్తుంచుకొని వారిని గౌరవంగా చూసుకునే విధంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు కూడా వారంతా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మరి అందరూ కలిసిమెలిసి మన రా దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన మాచర్ల పట్టణాన్ని కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.